యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతుంది. ఇప్పటికి అనేక మంది వస్తున్నారు. మీరు రండి రేపు ఆదివారం, మీరు కుటుంబాలతో రండి. దేవుడు మీతో మాట్లాడతాడు. గొప్ప కార్యాలు మేళ్ళలో కూడా జరుగుతాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం, నేనే మిమ్ములను ఓదార్చువాడను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేనే మిమ్ములను ఓదార్చేవాడిని. ఈ రోజుల్లో చాలా మంది కష్టాల్లో, కన్నీరులో, వేదనలో, దుఃఖములు, ఏదో ఒక బాధ, ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టం, ఎవరు తీర్చలేని బాధల్లో చాలా మంది ఉంటున్నారు. ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. నేనే మిమ్ములను ఓదార్చేవాడని అంటున్నాడు. ఈరోజు ఎలాంటి వేదన, కష్టం, ఉదయమే లేచే కంగారు, ఆందోళన, భయం, టెన్షన్, ఒత్తిడి, పిల్లల విషయంలో, నీ భర్త విషయంలో, కుటుంబ విషయంలో, వ్యాపార విషయంలో ఏదో ఒక రకమైన భయం నిన్ను వెంటాడుతుందా? భయపడద్దు. ప్రభు నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను ఓదారుస్తున్నాడు. ఒకవేళ అన్ని కోల్పోయిన ఒంటరి స్థితిలో ఉన్నవేమో, బంధువులు విడిచిపెట్టారేమో, స్నేహితులు విడిచిపెట్టారేమో, సొంత వారు విడిచిపెట్టారేమో, ఎటు తోయని పరిస్థితుల్లో ఆందోళనకరంగా కూర్చున్నావా? నిన్ను ఓదారుస్తున్న దేవుని దగ్గరికి వస్తున్నాడు. భయపడద్దు. ఆయన నీకు సమీపంగా ఉన్నాడు. నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం ప్రభు చేసి నిన్ను బలపరచాలని, ఉన్నతమైన కార్యం నీ పట్ల జరిగించాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకుంటూ ఏ మాట ప్రభు వినిపిస్తారనుకుంటున్నావు కదా, ఆయనే నిన్ను ఓదార్చుడట. ఈ లోకము గాయాలు చేస్తుంది, యేసయ్య ఆ గాయాలను కడతాడండి. ఈ లోక ప్రేమ పరిస్థితులను బట్టి మారిపోతుంది, కానీ యేసయ్య ప్రేమ ఆ పరిస్థితులన్నీ మార్చివేస్తుంది. ఈ రోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈ మాట నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలోకి నడిపించబోతుంది, ఒక రకమైన ఆశీర్వాదంలోకి, దీవెనలోకి నడిపించబోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితులున్నా భయపడొద్దు. ఆయన మిమ్మల్ని ఓదార్చబోతున్నాడు. మనుషులను గాయపరచరేమో, స్నేహితులను గాయపరచరేమో, నీ కష్టాలు, నీ శ్రమలు నీ హృదయాన్ని గాయపరచయేమో, కానీ దేవుడు నిన్ను ఓదార్చేవాడుగా ఉన్నాడు. రక్షణ కార్యం, అద్భుత కార్యం, స్వస్థత కార్యం, ఏ గాయమైతే నిన్ను బలవంతంగా ఇబ్బంది పెట్టిందో ఆ గాయమే నిన్ను అద్భుతంలోకి నడిపించబోతుంది, ఆశ్చర్యమైన కార్యాలకు నడిపించబోతుంది. గొప్ప మార్పుకి మార్గదర్శిగా దేవుని నిలబెట్టబోతున్నాడు. అద్భుతాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నేనే మిమ్మల్ని ఓదార్చేవాడు నన్ను కష్టాల్లో కన్నీటిలో ఉన్నవారిని ఓదార్చే దేవుడు తండ్రి, నీకు సాటి సమము ఎవరు లేరు కారు. నువ్వే ఓదార్చండి, ధైర్యపరచండి, ఆదరించండి. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఉద్యోగం లేదని కంగారు పడుతున్న వారిని ఆదరించండి ప్రభువా. వ్యాపారంలో లాస్ అయిపోయిన వారిని ఆదరించండి ప్రభువా. గర్భఫలం లేక అందరి చేత వెలివేయబడిన స్థితిలో ఉన్న వారిని ఆదరించి, ధైర్యపరిచి ఓదార్చమడుగుచున్నాను. గొప్ప గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. మీరు ఏ గాయంతో ఉన్నా కానీ దేవుడు మిమ్మల్ని ఓదార్చువాడు, మిమ్మల్ని బలపరిచి గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ నెల ఇరవై ఏడో తారీఖున అనగా రేపు సోమవారం సాయంత్రం ఆరు గంటలకు యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో అద్భుతమైన ఆరాధనలు జరగబోతున్నాయి. వేల మంది ప్రజలు రాబోతున్నారు. ప్లాన్ చేసుకోండి, కుటుంబాలుగా రండి. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.